కడప జిల్లా కమలాపురం పట్టణ పంచాయతీ మాచి రెడ్డిపల్లె రోడ్డు ప్రాంతంలో అదే గ్రామానికి చెందిన మురళి అనే రైతు పొలంలో కూరగాయల పంటలను సాగు చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అయితే ఈ మధ్యకాలంలో గుర్తు తెలియని దుండగులు తన పొలంలో ఉన్న మోటార్ మరియు కాపర్ వైర్లను దొంగలించారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చేతికి వచ్చిన కూరగాయల పంటకు నీరు అందించకపోతే మొక్కలు మరణించి పంట నష్టపోతామని, మరల అప్పులు చేసి పంట సాగుబడి చేసే స్థోమత లేదని, తెచ్చిన అప్పులు తీరక వడ్డీలు కట్టలేక ఏమి చేయాలో దిక్కు తోచక పరిస్థితుల్లో ఉన్నామని, జిల్లా ప్రభుత్వ యంత్రాంగం, స్థానిక పోలీసు యంత్రాంగం మా రైతుల సమస్యపై స్పందించి మోటార్ వైర్లను దొంగిలించకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నామని రైతులు అన్నారు. అలాగే పట్టణంలో వేల పాల లేకుండా మద్యం ప్రియులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఎక్కడ పడితే అక్కడ మద్యం సేవిస్తూ స్థానిక ప్రజలకు మరియు రైతులకు అనేక విధాలుగా నష్టాలు కలగజేస్తున్నారని పోలీస్ యంత్రాంగం తక్షణమే స్పందించి మద్యం దుకాణాలను సమన్వయం పాటించేందుకు గట్టి చర్యలు తీసుకోవాలని, రైతులకు స్థానిక ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఉన్నత అధికారులను కోరుతున్నారు.
చూడండి సార్, మేము ఈ కూరగాయలు చెట్లు వేసుకొని పొలాలకు బోర్లు వేసుకొని మేము నీళ్ళు అందించినాము. ఈ విధంగా దొంగతనాలు అయితే ఇవన్నీ ఎండిపోతున్నాయి పొలాలు. మేము ఎట్లా బతకాలని కూరగాయలతో బతుకుతున్నాము మా చిన్నాయన మేము అందరము.